Jaganmohan Reddy London tour ముగించుకొని వచ్చిన తర్వాత కూడా 4 రోజులు అవుతున్నాయి. ఇంతవరకు ఎక్కడ మీడియా ముందరకు అడ్రస్ చేయటం కానీ, లేదంటే మీడియాని పిలిపించుకొని మాట్లాడటం కానీ ఎక్కడ జరిగిన దాఖలాలు అయితే కనపట్టలేదు. ఎలా చూడాలంటారు అసలుకి దీన్ని? అసలు
జగన్మోహన్ రెడ్డి తన సొంత ప్రయోజనాల కోసం లండన్ వెళ్ళాడు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఉద్దేశంతో వెళ్ళలేదుగా. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అభివృద్ధి పరచాలని, చైతన్యపరచాలని ఏం వెళ్ళాడా? వెళ్ళలేదు. తన సొంత ప్రయోజనాల కోసం సొంత కూతురుతోటి ఉండటానికి వెళ్ళాడు. కాబట్టి దీంట్లో చెప్పాల్సింది ఏముంది? ఆంధ్ర ప్రజలకు ఏం చెప్తాడు?
ఏ జనవరి చివరి వారం నుంచి నేను వస్తున్నాను జనాల్లోకి అన్నారు కదా, మరి దాని గురించి అయినా మాట్లాడాలి కదా. జనవరి అయిపోయింది, ఫిబ్రవరి కూడా వచ్చేసింది కదా. మరి
ఆయన వచ్చి చేసేది ఏముంది, చేసింది ఏముంది, చేయాల్సింది కూడా ఏం లేదు కదా. వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తాడు? జనాలకు ఏం చెప్తాడు? నేనేమన్నా ఉద్ధరించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఏమైనా చైతన్యపరిచయం చేసి అభివృద్ధి పథంలో నడిపిస్తే నేను చేశానయ్యా అని చెప్పుకోవడానికి ఉంటుంది. ఏం చేయలేని వ్యక్తి ఏం చేస్తాడు, ఏం చెప్తాడు? అందుకే జనాల ముందు రాలేకపోతున్నాడు.
ఇప్పుడు మరి ఆయన చూస్తే కనుక పదే పదే చెప్తుంది, వైసీపీ నాయకులు చెప్తుంది, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అరాచకాలు పెరిగిపోయినాయి, ముఖ్యంగా అసలుకి వైసీపీ నాయకుల మీద దాడులు, నిన్న అయితే కనుక తిరుపతిలో అసలు ఎమ్మెల్సీనే కిడ్నాప్ చేశారంటూ ఒక పెద్ద వ్యాఖ్యలు. ఎలా చూడాలంటారు ఇవన్నీ అసలుకి?
అరాచకాలకి మా పెట్టింది పేరు, మారు పేరు వైసీపీ. అరాచకాలకి, అక్రమాలకి, దౌర్జన్యాలకి ఈ పెట్టింది పేరు వైసీపీ పార్టీ. తెలుగుదేశం పార్టీ ఏ రోజు అక్రమాల పాల్పడదు, అరాచకాల పాల్పడదు. కూటమి ప్రభుత్వం అసలు అంతకన్నా పాల్పడే ప్రయోజనం లేదు. వాళ్ళందరికీ వాళ్ళే సృష్టించుకొని అబద్ధ కల్పనలు జనాలకు చూపించి ఏదో మభ్యపెట్టి ఈ గవర్నమెంట్ని డిజాల్వ్ చేసి అధికారం చేయించుకోవాలనే ఇది కలగన్నారు తప్ప, అధికారంలో ఎప్పుడు మేమే ఉన్నామనే కలగన్నారు తప్ప, అధికారం మనం పోయాము, ప్రజల ముందు మనం ఎదవలైపోయాము, మన అందుకే పక్కన పెట్టారు. మనం ఈ 5 ఏళ్ళు ప్రజల కోసం పోరాడి మన అధికారం చిక్కించుకోవాలనే వాళ్ళకి సౌదృద్ధి లేదు. ఏకాడికి దౌర్జన్యాలు చేసి, మానభంగాలు చేసి, ఇది చేసి అరాచకాలు చేసి సృష్టించి ప్రభుత్వం ఎలిగేషన్ చెప్పి ఇట్లా చేయాలని చూస్తున్నారు తప్ప, వాళ్ళగా బుద్ధి తెచ్చుకొని పరిపాలన ఈసారైనా సరే మనం అధికారం చేజిక్కించుకోవాలి, ప్రజలకు ఏం కావాలో అది మనం ముందుండి పోరాడదామనే ఒక జ్ఞానం అయితే వాళ్ళకి లేదు.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి పదే పదే తన నాయకులతో కానీ లేదంటే గనక తన కార్యకర్తలతో కానీ చెప్తుంది ఏంటంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచండి, వ్యతిరేకత పెంచండి, వ్యతిరేకత పెంచండి. ఈ వ్యతిరేకత పెంచండి అనే దాంట్లో అసలు అర్థం ఏముందనుకోవాలంటారు? ఎలా పెంచాలని చూస్తున్నారు అనుకోవాలంటారు?
వ్యతిరేకత పెంచాలి అంటే దౌర్జన్యాలు, మానభంగాలు, మర్డర్లు, ప్రజలను భయభ్రాంతికి గురి చేయటం అలాంటివి చేయమని సంకేతాలు ఇస్తున్నాడు. అంతేగాని ప్రజల్ని ఇది చేయడానికి బాగుపరచాలనే ఉద్దేశం అతనికి లేదు, అసలు వాళ్ళ పార్టీ వాళ్ళకి లేదు. వీళ్ళంతా పేటిఎం బ్యాచ్. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ రాసి ఈ స్క్రిప్ట్ని చదవండి అని చదివే బ్యాచ్ వీళ్ళంతా. బూతులు నాని కానీ, ప్లస్ పేర్ని తొరిపల్లి నాని కానీ, మన సంబరాల రాంబాబు కానీ, మన బుల్లెట్ దిగిందా లేదా అని అనిల్ కుమార్ యాదవ్ కానీ, మన రోజా జబర్దస్త్ రోజా కానీ, వీళ్ళంతా కూడా Paytm batch. Jaganmohan Reddy script ఇచ్చి చదవండి అంటే ఆ స్క్రిప్ట్ చదివి జనాలకు చెప్తారు తప్ప వీళ్ళంతగా స్వతహాగా నేను మంత్రిని, నాది ఒక నిర్దిష్ట ఉంది, నేను ఇలా చేస్తే ప్రజలకి చేతన వెళ్తాను అని ఒక ఇది లేదు. జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఆడమంటే అట్లా ఆడే కీలు బొమ్మలు అన్నమాట.
ఏమైపోయారంటారు? ఇందాక మీరు చెప్పారు కొడాలి నాని కానీ వీళ్ళందరూ అసలు ఏమైపోయారంటారు? ఈ బ్యాచ్ అంతా అసలు ఎక్కడ కనుమరుగైపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? వాళ్ళ మీద పడుతున్న కేసులకు ప్రధాన కారణం అనుకోవచ్చు అంటారా? లేదంటే గనక అసలు మనకెందుకులే ఈడితోటి మళ్ళీ ఎలక్షన్ టైంకి వద్దాంలే బయటికైనా ఆలోచనతో అనుకోవచ్చు అంటారా?
మనకెందుకులే ఇది మనం చేసిన తప్పు, మనకెందుకులే అనుకునే ఉద్దేశంతోనే లోపల వెళ్ళారు. ప్లస్ వీళ్ళు చేసింది ఏమీ లేదు కాబట్టి ప్రజల్లోకి వస్తే మన చీ అంటారు, మన బతుకులు బస్ స్టాండ్ అవుతాయి అనే ఉద్దేశంతో వీళ్ళు బయటికి రావట్లేదు. ప్లస్ ఇంకోటి, ఇప్పుడు దాకా మనం చేసింది అతను చెప్పిన స్క్రిప్ట్ మనం చదివాం తప్ప మనంగా మంత్రిగా మనం వ్యవహారం చేయలేదు కాబట్టి, ఒక మంత్రిగా మనం ప్రవర్తించలేదు కాబట్టి మనం వెళ్ళి ప్రజల్లోకి మళ్ళీ ఏం అడుగుతాము, ఆ టైంకి మళ్ళీ మనం ఇది చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడికి బ్యాచ్ అక్కడ ఆగిపోయి ఉన్నారు.
అంటే ఇక్కడ Ambati Rambabu మాట్లాడుతున్న మాటలైతే కనుక ఒక రకంగా చెప్పాలంటే సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ప్రజలే కూటమి ప్రభుత్వం మీద తిరగబడే రోజులు దగ్గరకు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే కనుక ప్రజలే ఎదురెళ్ళి నీకు ఓటేయకుండా నిన్ను ఓడించి తప్పు చేశామని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రజల క్షమాపణ కోరతారంటూ Ambati Rambabu చాలా సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు. నిజంగానే ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని క్షమాపణ కోరటానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చు అంటారా?
ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఇంతకుముందు ప్రభుత్వం ఎలా చేసింది, ఇంతకుముందు ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు జరిగినవి, ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఇది చేస్తుంది అనేది ప్రజలు గ్రహించారు. గ్రహించబట్టే నిన్ను 150 సీట్లు 11 సీట్లకి పరిమితం చేసి అధికారం కోల్దోల్చారు. అంబటి రాంబాబు పలికే ఎన్ని వ్యాఖ్యలు కూడా అన్నీ కూడా అసంబంధిత వ్యాఖ్యలు. అతన్ని ఒక చీడ పురుగుగా చూడవచ్చు. అతను చేసే వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే ఆ వ్యాఖ్యల్ని ఈ గురిగింజ తన వెనక మన అలుపు తెలియదు, మేము ఎర్రగా ఉండాలనుకుంటుంది. అంబటి రాంబాబు చేసే వ్యాఖ్యలు కూడా అలాగే ఉంటాయి.
మరి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక కూటమి ప్రభుత్వంలో చిచ్చు మొదలైంది డిప్యూటీ సీఎం విషయంలో. chandrababu naidu డిప్యూటీ సీఎం ఇవ్వకపోయినా ఆయన ఇంట్లో ఒప్పుకునేటట్లేరు ముందల అనే మాట అయితే గనక Ambati Rambabu వాడుతున్నాడు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అవన్నీ పిచ్చి ప్రేలాపన, అసంబంధిత ప్రేలాపన. అతనికి త్వరలోనే ప్రజలు ఎర్రగడ్డ హాస్పిటల్కి పంపిస్తారు. అలాంటి రోజులు దగ్గరకు వచ్చి అంబటి రాంబాబుకి. కాబట్టి అంబటి రాంబాబు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రశాంతంగా ఈ 5-4 సంవత్సరాల టైంని వెళ్ళబుచ్చి ప్రజలు రావాలనుకుంటే వచ్చి చేతన పరచు, అంతేగాని ఇలాంటి పిచ్చి అసంబంధిత వాక్యాలు చేయి మాకు. ఇంకొకసారి నువ్వు అలా చేస్తే ఎర్రగడ్డ హాస్పిటల్ పంపించే గతి నీకు పట్టిద్ది.
ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్న మాట ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది అనే మాట అయితే చెప్తున్నారు కదా, నిజంగానే విఫలమైపోయిందా? మరి ఆయన లండన్ వెళ్ళక మొదలు అదే మాట చెప్పాడు, అదే మాట ఇక్కడ వైసీపీ నాయకులు మళ్ళీ రిపీట్ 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 చేస్తున్నారు. నిజంగానే ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది అనుకోవచ్చు అంటారు?
ప్రభుత్వం పూర్తిగా విఫలమై వాళ్ళ ప్రభుత్వం విఫలం అయిపోయింది, అంతేగాని కూటమి ప్రభుత్వం విఫలం అవ్వలేదు. కూటమి ప్రభుత్వాన్ని ఏకాడికి అభివృద్ధి పరచాలి. ఎలా అయితే మన ఆంధ్ర రాష్ట్రాన్ని వెనకబడిన రాష్ట్రాన్ని ఉన్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. జీపీ దీన్ని పెంచి అభివృద్ధి పరిచి అభివృద్ధి పథంలో నడిపించి నిరుద్యోగ సమస్యను తీర్చాలనే ఉద్దేశంతో ఉందో తప్ప ఇట్లా వెనకబడి ఏం లేదు. ఈ వీళ్ళు అనుకున్నట్టుగా ప్రభుత్వం ఎక్కడ విఫలం అవ్వలేదు, సఫలీకృతం అవుతుంది. ప్రజలు గ్రహిస్తారు, ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి.
Thank you.